రోజు తెలంగాణ వైద్య మండలి సభ్యులు, our Telangana Medical Council chairman Doctor Mahesh Kumar and మిగతా vice chairman, members, elected members, nominated members, తర్వాత ఐఎంఏ వారి యొక్క టోటల్ ముప్పై మంది సభ్యులు ఈరోజు ఖమ్మం జిల్లా లోపల ఉన్నటువంటి నకిలీ వైద్యులను ఆ, గుర్తించడంలో ఈ యొక్క ఈరోజు తనిఖీలు నిర్వహించడం జరిగింది. సో దీనిలో భాగంగా దాదాపు ఎనభై మంది నకిలీ వైద్యులను గుర్తించి వారిపైన as per N M C Act thirty four and fifty four ప్రకారంగా వారిపైన పూర్తి స్థాయిలో ఈరోజు ఎఫ్ఐఆర్ బుక్ చేసి వారిపైన కేసులు నమోదు చేయబోతా ఉన్నాం. అంతేకాకుండా దాదాపు రెండు వందల యాభై మంది యొక్క తనిఖీలను గుర్తించి వారి క్లినికల్ వదిలిపెట్టి పారిపోయేటువంటి పరిస్థితి ఈరోజు ఖమ్మం జిల్లాలో నెలకొంది. సో ఖమ్మంలో ఖమ్మం అర్బన్, ఖమ్మం రూరల్ తో పాటుగా ఖమ్మం సరౌండింగ్ లో ఉన్నటువంటి వెంకటాయపాలెం కావచ్చు, తర్వాత మధిర గానీ, సత్తుపల్లి కావచ్చు, తర్వాత ఇంకా చుట్టుపక్కల ఉన్న కుసుమంచి లాంటి దాదాపు అన్ని ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి దాదాపు అన్ని టౌన్స్ ఈరోజు తెలంగాణ వైద్య మండలి సభ్యులు పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. సో ఎలాంటి విద్యార్హత లేకుండా minimum qualification seventh class, tenth class కానీ మినిమం క్వాలిఫికేషన్ లేకుండా వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ- ఈ రోజు ఖమ్మం జిల్లాలో వైద్య సేవలు అందిస్తా ఉన్నారు. ఈ రోజు మనం క్లినిక్ ని సందర్శిస్తా ఉంటే అక్కడ ఆ క్లినిక్ల లోపల ఐవి ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ, ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడం కావచ్చు, ఐవి యాంటీబయాటిక్స్ ఇవ్వడం కానీ, కొంతమంది క్వాక్స్ లోపల కొన్ని మినిమం చిన్న స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ప్రతిబింబిస్తూ వాళ్ళు వైద్య సేవలు అందిస్తా ఉన్నారు. సో ఇది as per N M C Act thirty four ప్రకారంగా తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ కావచ్చు, నేషనల్ మెడికల్ కౌ- కమిషన్ లోపల రిజిస్ట్రేషన్ లేకుండా ఎవరు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా కూడా వారిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునే అధికారాలు తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ ఉన్నాయి కాబట్టి, సో దాని ఆదే ఎన్ఎంసీ ఆదేశాల మేరకు మేము పూర్తి స్థాయిలో ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తా ఉన్నాం. అది అంతేకాకుండా తెలంగాణ State Medical Registration Practice Act ద్వారా సుమోటోగా టీఎస్ఎంసీ మెంబర్స్ వెళ్లి ఆ, ఈ యొక్క తనిఖీలు నిర్వహించడం జరుగుతా ఉంది. సో ఇప్పటికీ ఆ, ఖమ్మం జిల్లా లోపల ఎయిటీ పైగా ఈ యొక్క కేసులు నమోదు చేసి వారిపైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఆ, చేయబోతా ఉన్నాం. సో డెఫినెట్ గా ఏంటంటే యాంటీ క్వాకరీ కమిటీస్, ఈ కొత్త తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ బాడీ వచ్చిన తర్వాత పది జి- పది ఉమ్మడి జిల్లా లోపల టెన్ యాంటీ క్వాకరీ కమిటీస్ ఏర్పాటు చేసుకుని ఎక్కడికక్కడ దాదాపు ఇప్పటికీ హండ్రెడ్ పైగా ఎఫ్ఐఆర్స్ బుక్ అయ్యాయి. సో ఈ- దీంతో ప- ఇప్పుడు ఈ రోజు కంప్లీట్ చేసుకున్న దాదాపు టూ హండ్రెడ్ వరకు ఎఫ్ఐఆర్స్ కంప్లీట్ చేయబోతున్నాం. సో పూర్తి స్థాయిలో నకిలీ వైద్యులను పూర్తి స్థాయిలో ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా ప్రజలకు మంచి వ- మంచి వైద్య ఆరోగ్యం అందించేంత వరకు కూడా, నకిలీ వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పోయేంత వరకు కూడా ఒక తెలంగాణ స్టేట్ మెడికల్ సభ్యులు కమిట్మెంట్ తో పూర్తి స్థాయిలో పనిచేస్తామని చెప్పేసి కూడా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సో తర్వాత ఏంటంటే ఆ, ఇప్పుడు ఈ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కావచ్చు, తర్వాత నేషనల్ మెడికల్ కమిషన్ కానీ, డ్రగ్ కంట్రోల్ అథారిటీ కానీ, ఇవన్నీ కూడా ఆటోనమస్ గా పనిచేసేటువంటి ఆ, సంస్థలు. So it is a quasi judicial సంస్థలు కాబట్టి ఎవరు ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో డెఫినెట్ గా ఏంటంటే క్వాక్స్ ఒక అపోహలో ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే పూర్తి స్థాయిలో క్వాక్స్ ఇంకా అయిపో- ఇన్ని రోజులు జరిగింది అయిపోయింది. సో పూర్తి స్థాయిలో మీరు వాలంటరీగా క్లినిక్లు ఆ, బంద్ చేసుకుని స్టాప్ చేయాలని చెప్పేసి కూడా మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సో మీరు qualified M B B S modern medicine doctor ద్వారా మాత్రమే మీరు వైద్య సేవలు అందించండి. ఈ రోజు మేము క్వాక్ క్వాక్స్ యొక్క తనిఖీలు నిర్వహిస్తా ఉంటే వాళ్ళు మా దగ్గర కౌన్సిలింగ్ తీసుకుంటా ఉన్నారు. మేము ఇంకా పూర్తి స్థాయిలో మేము ఇప్పటి నుంచి వాలంటరీగా మేము క్లినిక్స్ బంద్ చేస్తాం, ఇంకా వైద్య సేవలు అందించము. ఈరోజు మేము కేసులు ఒకటి బనాయించడమే కాదు, ఇలా కేసులు బనాయిస్తుంది కేవలం ప్రజారోగ్య పరిరక్షణ కోసం మాత్రమే మేము ఇవాళ ఆ యొక్క తనిఖీలు నిర్వహిస్తా ఉన్నాం. ఏదో క్వాక్స్ పైన, ఆర్ఎంపీ పిఎంపీల పైన కావాల్సుకుని మేము కేసులు బనాయిస్తలేం. సో ప్ర- ప్రజారోగ్యాన్ని కాపాడడానికి ఈ ఈ యొక్క కేసులు బనా అంటే ఈ యొక్క ఈ యొక్క ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంలో భాగంగా వారి కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తా ఉన్నాం. సో మీరు ఎలాంటి విద్యార్హత లేదు, మీరు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసుకోవడం లేదంటే వాళ్ళు కూడా యాక్సెప్టెన్స్ వస్తా ఉంది వాళ్ళ దగ్గర నుంచి. సో నిజంగా మీరు చేస్తున్నటువంటి యొక్క తనిఖీల్లో కూడా పూర్తి స్థాయిలో వాస్తవాలు ఉన్నాయని చెప్పేసి ఆర్ఎంపీ పిఎంపీలే వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ లోపలనే ఈ రోజు యాక్సెప్టెన్స్ వస్తా ఉంది కాబట్టి, సో డెఫినెట్ గా ఈ యాక్సెప్టెన్స్ ని వాళ్ళు డెఫినెట్ గా వాళ్ళు వాలంటరీగా ఈ యొక్క క్లినిక్స్ స్టాప్ చేసుకుని మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ ని బంద్ చేసి టీఎస్ఎంసీకి, ఎన్ఎంసీకి వాళ్ళు సహకరించాలని చెప్పి కూడా మేము ఆర్ఎంపీ పిఎంపీలకు క్వాక్స్ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you.